అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవల బాగుండాలని అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటి అంటే అమ్మవారి ఒక శక్తివంతమైన మంత్రం అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రం ధనాన్ని వశం చేసుకునే మంత్రం అండి, ఎంతో శక్తివంతమైనది. ఈ మంత్రాన్ని కనుక మనం రోజు చెప్పుకున్నట్లయితే ఒక అంటే చెప్తూ ఉంటారు కదండి, వశీకరణ విద్య ద్వారా చాలామంది లొంగిపోతూ ఉంటారు, ఇట్లాగ అంటూ ఉంటారు కదా, అలాంటి ఒక మంత్రం అండి ఇది. అంటే ఈ మంత్రాన్ని చెప్పుకుంటే ధనం మన వశం అవుతుందన్నమాట. ఎప్పుడు మన దగ్గర ధనం ఎప్పుడు ఉంటుంది కాబట్టి ఈ ఒక్కసారి ఈ మంత్రం అయితే చెప్పుకొని చూడండి. ఈ మంత్రాన్ని మీరు పొద్దున లేవగానే చెప్పుకోవచ్చు, లేదంటే రాత్రి పడుకునే ముందు కూడా చెప్పుకోవచ్చు అండి. పొద్దున లేవగానే అంటే మీరు నీట్గా ఉన్నారు అని అనుకున్నప్పుడు లేచి చెప్పేసుకోవచ్చు. లేదు మేము స్నానం చేసి చెప్పుకుంటామంటే ఇంకా చాలా మంచిది, మీ వీలుని బట్టి ఉంటుంది. ఎందుకు ఈ మంత్రం అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో, ఇప్పుడున్న ఈ ఈ కాలంలో డబ్బు లేకపోతే ఏమీ లేదండి. ఇది నిజమా కాదా ఫ్రెండ్స్, మీరే చెప్పండి. ఎందుకు అనంటే డబ్బులు ఉంటేనే మనకి ఇప్పట్లో మర్యాద, బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ మనకి డబ్బులు ఉంటేనేనండి మనతో ఉంటారు. ఒక్కసారి డబ్బు మన నుంచి దూరం అయింది అంటే మెల్లమెల్లగా ఫ్రెండ్స్ కానివచ్చు, బంధువులు కానివచ్చు, ఏదో ఒక రూపంలో కొంచెం కొంచెంగా దూరం అయిపోతారండి. అది ఎవరైనా కానివచ్చు, ఎంత మంచి స్నేహితులైనా కానీ మెల్లమెల్లగా అయితే దూరం అయిపోతున్నారండి. అప్పటి కాలంలో కాదు, అప్పటి కాలంలో లాగా కాదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కదా అబ్బా డబ్బున్నా లేకపోయినా ఫ్రెండ్ అని అనుకుంటారు. కానీ ఇప్పుడు అసలు ఎవ్వరు అసలు నాకైతే ఒక్కరు కూడా అనిపించడం లేదనమాట. ఎక్కడో ఉండి ఉండొచ్చేమో, నాకైతే తెలీదు. నేను చూసే దాని ప్రకారం అంటే నా చుట్టూ ఉన్న వాళ్ళలో నాకైతే ఎవరైతే కనిపించలేదు. మీ సైడ్ ఎవరైనా ఉండొచ్చు, అది నేను తప్పు కాదు అన్ను. అలా ఉండేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటున్నారు. కాబట్టి మనం ఇప్పుడున్న లోకంలో అందరూ ఏమంటుంటారు, మంచిగా బ్రతకాలి, మంచిగా ఉండాలి అని అనుకుంటారు. కానీ ఇప్పుడు డబ్బులు ఉంటేనేనండి మనిషిగా భావిస్తున్నారు. మంచి వాళ్ళని కానీ లేదంటే మంచితనంగా మాట్లాడే వాళ్ళని కానీ అసలు పట్టించుకోవడం లేదనమాట. కానీ మనం వాటన్నిటిని పట్టించుకోకుండా మనం నిజాయితీగా మంచిగా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ భగవంతుడు మనకి ఏదో ఒక రోజు మంచి దారి చూపిస్తారండి. ఎవరైతే మనల్ని వద్దు చీ అని వెళ్ళిపోతారో వాళ్ళే మనల్ని వెతుక్కుంటూ వచ్చేలాగైతే భగవంతుడు చేస్తారు. అది కూడా ఈ డబ్బు మన దగ్గరకు రప్పించి ఎవరైతే మనల్ని వదిలి వెళ్ళిపోయారో వాళ్ళని మన దగ్గరికి అయితే రప్పిస్తారు. కాబట్టి అమ్మవారిని నమ్మి నమ్మకంతో ఈ చిన్న మంత్రాన్ని అయితే చెప్పుకోండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే దొరుకుతుందండి. అమ్మవారు వచ్చేలాగైతే చేస్తారు. డబ్బు రాబడి కూడా మీ ఇంట్లో మీకు ఎప్పుడు ఉంటుందన్నమాట. ఒకసారి ఈ మంత్రం అయితే చెప్పుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఆ మంత్రం ఏంటి అంటే ఓం క్లీం ధన ఆకర్షణ వారాహియే నమః. ఓం క్లీం ధన ఆకర్షణ వారాహియే నమః. ఓం క్లీం ధన ఆకర్షణ వారాహియే నమః.
చూశారు కదండి, అది ఈ మంత్రము. ధనాన్ని వశం చేసుకునే ఈ మంత్రాన్ని ప్రతిరోజు మనం పొద్దున కానీ సాయంత్రం కానీ పదకొండు సార్లు చెప్పుకున్నట్లయితే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. మెల్లమెల్లగా మీ జీవితంలో జరిగే మార్పులు అయితే మీరే గమనిస్తారండి. ఇప్పుడు ధనాన్ని ఆకర్షిందంటే వెంటనే, అంటే ఇప్పుడు చెప్పుకుంటే రేపు పొద్దున కోట్లు వచ్చేస్తాను ఏం నేను చెప్పనండి. అంటే చిన్న చిన్నగా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది అన్నమాట మీ జీవితం అనేది. అసలు చేతిలో చిల్లి గవ్వ లేదు అని అనుకున్న వారు కూడా ఈ మంత్రం చెప్పుకోవడం వల్ల నిదానంగా మీ చేతిలో రూపాయి నిలబడము, మీకు ఆదాయాన్ని తెచ్చిపెట్టడము, అలా అన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఒక్కసారి అమ్మవారిని నమ్మి నమ్మకంతో ఎలాంటి స్వార్థము లేకుండా మంచి కోరికలు కోరుకుంటూ ఈ మంత్రాన్ని చెప్పుకుంటే తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. అసలు ఫస్ట్ మీ కోరిక తీరడం ఎంతవరకు న్యాయమో అనేది ఆలోచించుకుని ఈ మంత్రాన్ని చెప్పుకోండి. అన్యాయంగా డబ్బును దోచుకోవాలి అని చెప్పి ఎప్పుడూ అయితే కోరుకోకూడదు. న్యాయమైనదే ఎప్పుడు మన దగ్గర అయితే ఉంటుందన్నమాట. కాబట్టి న్యాయమైన కోరికలు కోరుకుంటే తప్పకుండా మనకి మంచిగా జరుగుతుంది. అమ్మవారి చల్లని చూపు మనందరిపై కలగాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటున్నాను. ఇక మరి చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.